దేవుని మాటగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33 నుంచి 38 వచనాల వరకు ధ్యానించుకుంటే, విశ్వాసము ద్వారా మనం పొందగోరేటువంటి విషయాలు ఏంటో ఒక 10 విషయాలను మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. విశ్వాసము నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవని ఉన్నవి అనుటకు రుజువై ఉన్నదని వాక్యం సెలవిచ్చిన ప్రకారము మనము విశ్వాసంలో ఎదిగిన వారమైతే మొదటిగా మనము రాజ్యములను జయించే వారముగా ఉంటాము. రెండవదిగా నీతి కార్యములను జయించే వారముగా ఉంటాము. మూడవదిగా వాగ్దానములు పొందిన వ్యక్తులుగా ఉంటాము. నాలుగవదిగా సింహపు నోళ్లను మూపించే వారముగా ఉంటాము. ఐదవదిగా అగ్ని బలమును చల్లార్చే వారముగా ఉంటాము. ఖడ్గదారుల నుండి తప్పించుకునే వారముగా ఉంటాము. ఏడవదిగా బలహీనతల నుండి బలపరచబడే వారమవుతాము. ఎనిమిదవదిగా యుద్ధములో పరాక్రమశాలులై ఉంటాము. తొమ్మిదవదిగా అన్యుల సేనలను పారద్రోలే వారముగా ఉంటాము. పదవదిగా స్త్రీలైతే మృతులైన తమ వారిని పునరుత్థానం ద్వారా మరలా పొందుకునేటువంటి శక్తిని పొందుకునే వారముగా ఉంటామని గ్రహించి దేవుని ఎడల విశ్వాసం కలిగి జీవిద్దాం. Thank you. Praise the Lord.